Hi friends, welcome channel. So నేనైతే ఇక్కడ సైనిక్పూర్లో ఉన్నాను. Brand new 3BHK flat for sale.
So ఇదంతా ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి బెడ్రూమ్ మాత్రం ఇది ఎక్కడో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్లో ఉన్నట్టుంది, కానీ సైనిక్పూర్లో ఉన్నట్టయితే నాకు ఫీల్ లేదు. సో ఇదంతా ఫుల్గా అన్ని చూపిస్తాను. ఫస్ట్ నుంచి ఎంట్రీ నుంచి అన్ని చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మాత్రం కొంచెం బిగ్ సైజ్లోనే ఉంటుంది. సో ఓకేనా? ఓకే, వెళ్దాం ఇంకా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎగ్జాక్ట్లీగా 10 కిలోమీటర్స్ బిలో ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు నేరేడ్మెట్ చౌరస్తా నుంచి లెఫ్ట్కి వెళ్తే కనుక అక్కడ సాయిబాబా టెంపుల్ వస్తుంది. సాయిబాబా టెంపుల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనకి gated community apartment ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాడ్మింటన్, తర్వాత ఎమ్యూనిటీస్, అన్ని బిల్డింగ్స్ అన్నీ కనపడతా ఉన్నాయి. ఇందులో వచ్చేసి బ్లాక్ సిస్టమ్గా ఉన్నాయి. ఇక్కడ A block, B block, C block అట్లా ఉండడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎమ్యూనిటీస్తో పాటు ఇక్కడ గ్రీనరీ అవన్నీ మీకు చూపించడం జరుగుతూ ఉంది, ఇక్కడ ఎలా ఉంది అనేది. సో ఇది డి బ్లాక్లోకి మనం వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అది సెకండ్ ఫ్లోర్లో అండి. సెకండ్ ఫ్లోర్లో మన లోపలికి ఎంట్రీ అవుతే కానీ ఈ వ్యూ అనేది ఇలా ఉంది. Cinema actors, Hindi actors, Telugu actor, Tamil actors వాళ్ళందరూ బిగ్ సైజ్లో ఫొటోస్ పెట్టడం జరిగింది. సో ఇలా వెళ్తే మనకు లిఫ్ట్ అండి. ఇది లిఫ్ట్ నుంచి మనం పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు ఫ్లాట్కి ఫ్లాట్కి ఏరియా ఎంత ఇచ్చిన్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్ ఫ్లాట్లోకి మనం వెళ్ళడం జరిగింది. అది ఎంట్రీలో ఇక్కడ మెయిన్ డోర్ అండి. ఇది ఈస్ట్ ఫేస్. లోపలికి వెళ్ళాక టీవీ హాలు. ఇది టీవీ హాల్లో సోఫా సెట్, తర్వాత వచ్చేసి ఇక్కడ రెండు ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. మనం ముందుకు చూసుకుంటే కనుక డైనింగ్ హాలు, తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నా కదా, ఈ ఫ్యాన్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి మనకు రిమోట్ సిస్టమ్ ఫ్యాన్స్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ వ్యూ చూడండి, ఇది TV hall, so sitting hall అనుకోవచ్చు. సో ఇలా కనుక మనం ముందుకు వెళ్ళిపోతే కనుక ఇది వచ్చేసి డైనింగ్ హాల్లో ఇట్లా లైటింగ్ ఎఫెక్ట్ కానీ అత ఫర్నిచర్ కానీ చాలా బాగుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇలా చూసుకుంటే ఈ వ్యూ మళ్ళీ మెయిన్ డోర్కి. సో ఫాల్ సీలింగ్ చూడండి, ప్లెయిన్గా మనం ఎంత హెవీ లేకుండా ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇది బాల్కనీ అండి. ఇది వచ్చేసి నార్త్ ఫేస్లో ఉండడం జరిగింది. ఇది నార్త్ ఫేస్లో ఖాళీ ప్లేస్ ఉండాలి కాబట్టి వీళ్ళు ఖాళీ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విండో, సో స్పేసెస్గానే ఉంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇది డైనింగ్ టేబుల్. సో వీళ్ళు మంచిగా ఫర్నిచర్ అన్ని చేయడం జరిగింది. న్యూ బ్రాండ్ ఫర్ సేల్ అండి ఇది. సో ఇది పూజకు సంబంధించిన టేబుల్, తర్వాత వచ్చేసి ఇది పూజకు సంబంధించిన గుడి అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫర్నిచర్తో చాలా చక్కగా చేశారని చెప్తున్నాను. సో ఇందులోకి ఇప్పుడు రాగానే చూసుకుంటే కనుక ఇది చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మిర్రర్స్ చూడండి, ఈ మిర్రర్తో కలిసిన ఈ విండోస్ కానీ ఇక్కడ తర్వాత చూసుకుంటే కిచెన్ మాత్రం చాలా బాగుందని చెప్తున్నాను. ఫుల్ ఫర్నిచర్గా ఉంది, న్యూ బ్రాండు. సో ఇది బాల్కనీ అండి. ఇది బాల్కనీలో ఇట్లా ఇది వాష్ ఏరియా అనుకోవచ్చు. సో ఇలా కనుక మనం కిచెన్ అన్ని చూసినట్లయితే చాలా బాగుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇది డోర్స్, విండోస్ అంతా చిమ్నీ ఇట్లా ఇవ్వడం జరిగింది. సో చిమ్నీతో పాటు మనకు ఇక్కడ ఫర్నిచర్తో పాటు టోటల్గా ఫ్యాన్లతో పాటు మనకు సేల్ ఉందండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. ఇది టోటల్గా 3 బెడ్రూమ్లు, ఒక హాలు, డైనింగ్ హాలు. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ ఫర్నిచర్ ఇట్లా చూసుకోవచ్చు. స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇలా వచ్చేస్తే కనుక మనం మళ్ళీ లోపలికి వెళ్తూ వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో వాల్ పేపర్స్ అన్నీ చూసుకోవచ్చు. సో ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది బాత్రూమ్. తర్వాత ఆ ఎంట్రీ ఫాల్ సీలింగ్ మాత్రం బాగుంది. సో ఇక్కడ మిర్రర్ చూసుకుంటే కనుక ఈ lighting effect, so on off. So ఇది ఇట్లా చాలా చక్కగా బాగా ఇచ్చారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది స్పేసెస్గా ఉంది. ఇది కామన్ బాత్రూము. సో ఇంకా 2 బెడ్రూమ్లో డైరెక్ట్గా మనకి 2 బాత్రూమ్లు అటాచ్డ్ ఇవ్వడం జరిగింది. ఇదేమో కామన్ బాత్రూము. సో ఇప్పుడు ఇట్లా వచ్చాం కదా. సో ఇందులో వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఏసీ బిగించడం జరిగింది. అక్కడ ఒక విండో, తర్వాత ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది. ఈ ఫర్నిచర్తో కూడింది కాబట్టి. సో ఇక్కడ కుషన్తో మనం బెడ్ బ్యాక్ సైడ్ ఈ వాల్ పేపరు ఇది కలర్ కాంబినేషన్లో లైట్ కలర్లో చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇది స్లైడింగ్కి ఇట్లా మిర్రర్ వీళ్ళు పెట్టడం జరిగింది. స్లైడింగ్ డోర్ తర్వాత మనం ఇట్లా బాత్రూంలోకి వెళ్ళిపోతే ఇట్లా ఇందులో వచ్చేసి స్నానాల గది అండి. స్నానాల గది ఇట్లా మిర్రర్తో పాటు చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సీలింగ్ కానీ, ఇక్కడ బాత్రూమ్ కానీ. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇది స్లైడింగ్తో సెల్ఫ్ చాలా చక్కగా చేయడం జరిగింది. సో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అలాగా. సో చాలా బాగుందని చెప్పేసి అనుకోవచ్చు మనం. సో ఇది బాత్రూమ్ ఇలా స్పేసెస్గా ఉంది. ఇలా చూసుకుంటే టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్లో ప్రొఫైల్ లైట్. సో ఇందులో వస్తుంటే 2 సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ చూసుకుంటే అక్కడ తర్వాత ఈ రైట్ సైడ్ మళ్ళీ మనం బయటికి వెళ్ళే ఇక్కడ డోర్ బ్యాక్ సైడ్ ఇట్లా మిర్రర్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళాక బెడ్రూమ్ నుంచి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి వెళ్తుంటే ఈ టెక్స్చరు ఈ వాల్కి చాలా బాగా చేశారనుకుంటున్నాను. సో ఈ బెడ్రూమ్ కనుక చూసుకుంటే చాలా నీట్గా ఉందండి. ఇది స్లైడింగ్ డోర్ కాకుండా నార్మల్ ఓపెన్ డోర్స్ ఇవ్వడం జరిగింది, అంటే స్పేసెస్గా ఉంది కాబట్టి. సో ఇక్కడ మంచి ఆర్ట్ కళ ఇది వాల్ పేపర్స్ పెట్టడం జరిగింది. ఈ లైటింగ్స్ కానీ తర్వాత స్టడీ టేబుల్ దగ్గర మాత్రం హైలైట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్టడీ టేబుల్ పక్కన ఒక మిర్రర్ పెట్టడం జరిగింది, ఒక పెద్ద విండో, తర్వాత ఇక్కడ కూర్చోవడానికి కింద సెల్ఫ్స్, తర్వాత సిట్టింగ్ ఇట్లా చాలా చక్కగా చేశారని చెప్పిస్తుండే. ఇందులో ఇట్లా కుషన్తో కూడిన బెడ్ ఉండడం చాలా బాగుంది. సో ఇందులో ఇట్లా అటాచ్డ్ బాత్రూమ్, రెండు అటాచ్డ్ బాత్రూంలో స్పేసెస్గానే మంచి మిర్రర్తో మంచి కళ, మంచి ఆర్కిటెక్ట్ చేశారు. ఇక్కడ స్పెషల్గా వీళ్ళు చేయించుకున్న లగ్జరీ ఫ్లాట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ ఇట్లా టీవీ యూనిట్ ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనం ఇక్కడ సిట్టింగ్ అండి. ఇక్కడ సిట్టింగ్ చూసుకుని డ్రెస్సింగ్ టేబుల్ చాలా బాగా ఇచ్చారు ఇక్కడ. సో ఇటు నుంచి కనుక మనం మళ్ళీ హాల్లోకి వెళ్ళే టైంలో చూసుకోవచ్చు. ఇక్కడ వాల్ పేపరు, ఈ తర్వాత ఇది వచ్చేసి సెల్ఫ్స్. ఇక్కడ మళ్ళీ ఇందాక చూపించాను కదా, ఇది లైట్స్ ఆన్ చేస్తే ఎలా ఉంది అనేది మీకు చూపించడం జరుగుతూ ఉంది. సో ఇదండి ఓం గణేశాయ నమః. ఇది డైనింగ్ టేబుల్ స్పెషల్గా చేయించడం జరిగింది ఇక్కడ, మిర్రర్తో కూడింది. సో ఇదండి ఇది వ్యూ. సో ఇది చాలా బాగుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఫ్లాట్లు మిస్ చేసుకోవద్దని నేను చెప్తున్నాను. ఇక్కడ బయటికి వెళ్తే కనుక మనం ఇన్లో నుంచి వచ్చాము, ఇప్పుడు అవుట్లోంచి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఈ పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ కోసం అని చెప్పి స్పెషల్గా ఇది కట్టడం జరిగింది. సో ఇక్కడ ఇమ్యూనిటీస్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ స్విమ్మింగ్ పూల్, దీని ఆపోజిట్లోనే గేమ్స్ అవన్నీ ఉంటాయండి.
సో ఫ్రెండ్స్, మీ హౌస్ మీకు ఇది నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చాలా దూరం నుంచి వచ్చి ఈ వీడియో తీయడం జరిగిందండి. ఇది మణికొండ నుంచి రావడం జరిగింది. సో ఇది సైనిక్పురి కాలనీలో ఉంది. చాలా బెస్ట్, మంచి ఫర్నిచరు. సో ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. చెప్తున్నాను కదా, ఇది తీసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. సో ఫ్రెండ్స్, మీరు ఇది తీసుకోవాలి అనుకుంటే తన నెంబర్ వచ్చేసి సార్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, తను కాల్ చేయొచ్చు. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతండి. ఓకే అండి, మరి మంచి ఒక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. Thank you.